ధూళినైన నన్ను దూతగా నిలిపావు, ఎన్నికలేని నన్ను ఏలికగా చేశావు. ధూళినైన నన్ను దూతగా నిలిపావు, ఎన్నికలేని నన్ను ఏలికగా చేశావు. భూమి విరిగి ఫలమిచ్చెను, మేఘమిరిగి వర్షమొచ్చెను, రొట్టె విరిగి వృద్ధి చెందెను, నన్ను విరిచి వాడుకోమయ్యా.
యేసయ్యా నిర్మాణకుడా, యేసయ్యా నా ప్రాణ ప్రియుడా, యేసయ్యా నిర్మాణకుడా, యేసయ్యా నా ప్రాణ ప్రియుడా.
ధూళినైన నన్ను దూతగా నిలిపావు, ఎన్నికలేని నన్ను ఏలికగా చేశావు. ధూళినైన నన్ను దూతగా నిలిపావు, ఎన్నికలేని నన్ను ఏలికగా చేశావు.
ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో తండ్రి అయిన దేవాది దేవునికి నిత్యము స్తుతియు స్తోత్రములు, మహిమయు ఘనతయు ప్రభావములు యుగయుగములు ప్రభునకే చెల్లునుగాక. ఆత్మీయులారా, బాగున్నారు కదూ? దేవుని మహాకృపను బట్టి మరో పర్యాయం మనం ఇలాగున కలిసి దేవుని దైవవాక్యమును వినే భాగ్యం దేవాది దేవుడు మనకు అనుగ్రహించున్నారు. దయగలిగిన ఆయన ఆత్మచేత సమభూమి గల దేశమున ప్రభు మనల్ని నడిపించునుగాక. నేటి దినాన రెండవ శనివారం సాయంత్రకాలం ఏడు గంటలకు రాయడపాలెమందున్న చర్చినందు మరి బైబిల్ స్టడీ జరగనై ఉన్నది కనుక ఆసక్తి కలిగిన వారు మరి దేవుని వాక్యమందు సమృద్ధిగా ఎదగవలనని ఆశ కలిగిన వారు సిద్ధపడండి. అలాగనే మరి ఆరు నుండి ఏడు గంటల వరకు యవనస్తులకు ప్రత్యేకమైన సహవాసం ఏర్పరచబడినది. ఆసక్తితో బిడ్డలను సిద్ధపరిచి పంపిందాం. రండి, దేవుని వాక్యాన్ని నేర్చుకుందాం. అలాగనే మనము ఆదివారం సాయంత్రం ఆరు గంటలకు జూమ్ ద్వారా మనకు ఆరాధన ఏర్పాటు చేయడం జరిగింది. ప్రియులరా, మరి గడిచిన వారంలో కొందరు మాకు కనెక్ట్ అవ్వలేకపోతున్నామని చెప్పారు. రెండు మాటలు జ్ఞాపకం చేస్తున్నాను. ఒకటి, ఆరాధనలో మీరు పాల్గొనాలంటే జూమ్ యాప్ని మీరు ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇది మొదటిది. ఇక రెండవది, మీరు ఫో ఏ ఫోన్ వాడుచున్నప్పుడు దానికి ఏ యొక్క ఈమెయిల్ ఐడితో లాగిన్ అయి ఉన్నారో ఆ మెయిల్తో మరి లాగిన్ అవ్వాలి. అప్పుడు మాత్రమే మేము పంపిన వాట్సాప్ లింక్ని మీరు క్లిక్ చేయడం ద్వారా మీరు ఆ ఆరాధనలో కనెక్ట్ అవ్వగలుగుతారు. కనుక ఈ రెండు చేయకుండా ఒకటి చేసి ఒకటి చేయకపోయినా మీరు కనెక్ట్ అవ్వలేరు. కనుక తెలిసిన వాళ్ళ చేత ఈ ప్రక్రియను ఫోన్లో చేసి మీరు ఆరాధనలో పాల్గొనాలని ప్రభు పేరట మనవి చేస్తున్నాను. మరి ఆరాధనకి వెళ్ళకుండా ఆయా కారణాల చేత దూరాన ఉన్న వారికి విషయాన్ని తెలియపరచండి. ఎందుకంటే ఇది ఉచితమైనది కదా ప్రియులారా. రెండు, వారు ప్రభు యొద్దకు నడిపించబడడానికి మనము సహకరించిన వారము అవుతున్నాం. సంతోషం. నేటి దినాన వాక్య ధ్యానము కొరకైన భాగము నిర్గమకాండము ఇరవై ఏడవ అధ్యాయము. ప్రియులారా, మొదటి వాక్యాన్ని నేను చదువుచూ ఉన్నాను. మరియు ఐదు మూరల పొడుగు, ఐదు మూరల వెడల్పు గల బలిపీఠమును తుమ్మకర్రతో నీవు చేయవలెను. ఆ బలిపీఠము చౌకముగా నుండవలెను. దాని ఎత్తు మూడు మూరలు. ప్రార్థన. తండ్రి దేవా స్తోత్రాలు. చదవబడిన వాక్యం మీది, వినుచున్నవారు మీవారు. మీ దాసుడనైన నన్ను పూర్ణముగా మరుగు చేసి దైవస్వరమును వినిపింపచేయమని, రాకడ కొరకు రాజ్యం కొరకు సిద్ధం చేయమని యేసయ్య మహోన్నతమైన నామంలోనికి ప్రార్థించిన మనవులన్నీ పొందియున్నామని నమ్ముచున్నాము మా పరమ తండ్రి. ఆమెన్. ఆత్మీయులారా, బాగున్నారు కదా? ఈ చదవబడిన వాక్య భాగంలో దగ్గర దగ్గరగా ఎనిమిది వచనాల వరకు ఒకే విషయము చెప్పబడింది. ఏమంటే బలిపీఠము, బలి అర్పించబడే స్థలము, వధస్థానము అని దీనిని పిలవడం అనేది జరిగింది. ఈ బలిపీఠమును గూర్చి ఈ భాగంలో రాయబడింది. బలిపీఠము, బలి అర్పణ చేసే పీఠము. ప్రత్యక్షపు గుడారములోనున్న వస్తువులన్నింటిలో ఒక్కొక్క వస్తువు ఒక్కొక్క ప్రాధాన్యతను సంతరించుకుంటే, బలిపీఠము తనకు కలిగిన ఔన్నత్యాన్ని తెలియజేస్తూ ఉన్నది. ఒక వస్తువు తక్కువ, ఒక వస్తువు ఎక్కువ అని మనం ఎంచవద్దు.
ప్రతి వస్తువు విలువైనదే. మానవ శరీరంలో ఉండిన ప్రతి అవయవము విలువైనదే. కన్ను ఎక్కువ, కాలు తక్కువ అని ఎవరైనా చెప్పగలరా? అలాగే గుడారంలో ఉన్న వస్తువులన్నీ, ప్రతి ఉపకరణము విలువైనదే అని గుర్తించాలి. అయితే ఈ వస్తువులన్నీ యేసు ప్రభులు వారి యొక్క ఔన్నత్యాన్ని నీడవలే ఇవి మనకు ప్రదర్శనమిస్తున్నాయి. సంతోషం. బలిపీఠం యొక్క కొలతలను చూద్దాం రండి. ఈ బలిపీఠము ఐదు మూరల పొడుగు, ఐదు మూరల వెడల్పు, అలాగుననే ప్రియులారా మూడు మూరలు ఎత్తును కలిగి ఉన్నది. ఐదు ఇంటూ ఐదు బై నాలుగు. గమనించాలి, ఐదు మూరల వెడల్పు, ఐదు మూరల పొడుగు, మూడు మూరల ఎత్తు అని చూస్తున్నాం. ప్రియులారా, ఐదు అనేది కృపకు సంబంధించిన అంకెగా మనం గడిచిన దినాల్లో విన్నాం. ఐదవ దినాన దేవుడు సృష్టిని చేయుచున్నప్పుడు సమృద్ధి అను మాటను పలికారు. ఐదు కృపను సూచిస్తూ ఉంది. ప్రియులరా, మానవుడు బలిపీఠమయ్యున్న యేసునొద్దనే సమృద్ధికరమైన కృపను పొందుచున్నాడు. మూడు త్రియేక దేవుని సూచిస్తూ ఉంది. అనగా ఐదు మూడు ఎనిమిది. ప్రపంచమునకు అష్టదిక్కులునై ఉన్నవి. ఈ బలిపీఠం మీద అష్టదిక్కులు. ప్రపంచంలో ఏ మూల నుండినా మనుషుడు ప్రభు యొద్దకు రాగలిగితే సమృద్ధికరమైన కృపను పొందనయ్యున్నాడు. బలిపీఠం మీద నాలుగు కొమ్ములు. కొమ్ము బలం. బలవంతుడైన ప్రభు బలిపీఠపు కొమ్మునకు ఉత్సవ బలిపీ బలి బలిపశువును లాగి కట్టినట్లుగా చూస్తున్నాం. అది బలం. ప్రపంచంలో అష్టదిక్కుల నుండి ఏ మనుషుడైనా ప్రభు యొద్దకు రాగలిగితే ఆ బలవంతుడైన దేవుని యొద్ద కృపను పొందనై ఉన్నారు. దేవునికి స్తోత్రము. అయితే పిల్లరా, ఇది తుమ్మకర్రతో చేయబడి ఇత్తడి రేకు చేతను పొదిగించబడింది. దీనికి లోపల జల్లెడను ఉంచాలి. దీని బూడిదను ఎత్తుటకు గాను చిప్పలు, గరిటెలు, ఒక్కొక్క పనిముట్టులు చేయబడ్డాయి.
వినాలి. ఇది ఆవరణములో ఉంచబడినది, పరిశుద్ధ స్థలములోని కాదు, అతి పరిశుద్ధ స్థలములోనిది కాదు. ఇది ఆవరణములో ఉంచబడింది. ఆవరణము ప్రియులారా, ఇది యాజకులైన వారు ప్రవేశిస్తూ ఉంటారు. ఈ ఆవరణము నాకు పైన మూత లేదు. గుడారపు భాగాన్ని మీరు గమనించినట్లయితే పరిశుద్ధ స్థలముపై, అతి పరిశుద్ధ స్థలముపై కప్పు వేయబడుతుంది. ఆవరణములో కప్పు లేదు. ఆవరణమును ఎవ మనుషుడైనా చూడవచ్చు, అంటే లోనికి వెళ్ళవచ్చు అని కాదు, కానీ బయటి నుండి ఆవరణాన్ని చూడవచ్చు. ఆవరణంలో ఏమేం జరుగుతుందో చూడవచ్చు. ఆవరణంలో ఎంతమంది పనిచేస్తున్నారనేది చూడవచ్చు. ఆవరణము యేసుక్రీస్తు ప్రభు యొక్క ఔన్నత్యపు ప్రేమలను మనం చూడవచ్చు. ఆకాశమంతా విశాల హృదయము కలిగిన ఆయన ప్రేమ వ్యక్తమవుతుంది. మరో మాట, గుడారంలోకి వెళ్ళగానే మొదటిగా కనిపించే వస్తువు బలిపీఠము, తరువాత ఇత్తడి గంగాళము. బలిపీఠము కలువరి శిలువలో యేసు మృతి పొందిన మహిమాన్వితను, మహిమత్వాన్ని అది కనుపరుస్తుంది. బలిపీఠము వధ స్థలము. యేసయ్య గొల్గొతా పర్వతాన ఊరి వెలుపట ఆయన బలి అర్పణగా గావించబడ్డారు. దేవునికి స్తోత్రం. ఏ మనుష్యుడైనా అది చూడవచ్చు, దారిని పోవారు. అలాగనే బలిపీఠపు యొక్క ఆవరణపు భాగం ఏం జరుగుతుందో ప్రజలు గమనించవచ్చు. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియులారా, ఇంకను ఈ బలిపీఠాన్ని గూర్చి మనం చూస్తే ఇది ప్రత్యక్షపు గుడారంలోనికి ఒక వ్యక్తి ద ప్రవేశించగానే బలిపీఠం కనిపిస్తుంది. అది అర్పణ చేసి ఆ తదుపరిగాను లోనికి వెళ్ళుటకు యాజకుడు గంగాళములోని నీళ్లతో తనను తాను శుద్ధి చేసుకుని ముందుకు వెళ్ళనై ఉన్నారు. అంటే అర్పణ ఎంత ప్రాముఖ్యమో చూడండి. దేవుని వాక్యంలో మరి రొట్టెల బల్ల ముందు లేదు, దేవుని వాక్యంలో దీపవృక్షము ముందు లేదు, ధూపవేదిక ముందు లేదు. మొదటిగా వధస్థలమైన బలిపీఠం ఉన్నది. ఆత్మీయులారా, వింటున్నారు కదూ? అంటే మందిరాన అర్పణ ఎంత ప్రాముఖ్యమో.
ఈరోజు మానవ దైనందిన జీవితంలో అర్పణ లేకయే అగ్ని కొరకు ఎదురుచూచుచున్న విశ్వాసులు ఎంతోమంది ఉన్నారు. ప్రియులారా, యేసు అను అర్పణ ఎంతో శ్రేష్టమైనది. నేను అంటున్నాను, నీవు రక్షించబడ్డావా? విశ్వాసములో జీవిస్తున్నావా? నిన్ను నీవు ప్రభువునకు అప్పగించుకో. అర్పణ ఉన్న చోటనే అగ్ని దిగి వస్తుంది. ఈ అగ్నియే దీపస్తంభం మీద ఉన్న దీపాలు వెలిగించబడుతున్నాయి. ఈ అగ్నియే ధూపవేదిక మీద ధూపం వేయబడుతుంది. ఈ అగ్నియే దహించు అగ్నిగా దేవుడు లోక్ దహించు అగ్నిగా దేవుడు దిగిరావడానికి అవకాశాన్ని కలిగిస్తుంది. దేవునికి స్తోత్రం. మందసంలోని ప్రతి మాట ఎంతో, క్షమించండి, బలిపీఠమందున్న ప్రతి అంశము ఎంతో శ్రేష్టతను కలిగి ఉన్నాయి. కనుక ఆత్మీయులారా, మానవుడు దేవుడు కలిసిన చోటు ఏదైనా ఉన్నదంటే అది బలిపీఠమే. ఆ కృపతో దేవుడు మనల్ని దీవించునుగాక. తండ్రి దేవా స్తోత్రం. వాక్యం అందరి హృదయాల్లో ఫలభరితం చేసి మేలు చేత నింపి నడిపించమని యేసయ్య మహోన్నతమైన నామమున ప్రార్థించిన మనవులన్నీ పొందియున్నామని నమ్ముచున్నాం మా పరమ తండ్రి. ఆమేన్. Praise the Lord.